అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Congress ప్రభుత్వం ఈ నెల ముప్పై తారీఖు లోపు లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ప్రభుత్వం భయపడుతుంది. ఎన్నికలలో పోవాలంటే జనాలు తిడతారేమో, జనాలు ఓట్లు వేయరేమో, Congress పైన మరలబడతారేమో అని చెప్పి ప్రభుత్వం భయపడి ఇప్పుడు కోర్టుకు పోయేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. మాకు ఇంకా టైం కావాలి, ఈ సెప్టెంబర్లో అయ్యేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు, మ్యాక్సిమం అక్టోబర్లో ఎన్నికలు జరిగేటటువంటి అవకాశం ఉండవచ్చు, అక్టోబర్లో కూడా లాస్ట్ వీక్లో. కాబట్టి సెప్టెంబర్లో ఎన్నికలు నిర్వహించాలంటే పాపం Congress ప్రభుత్వానికి చెమటలు పడుతుంది. ఎందుకు Revanth Reddy ఎన్నికలంటే భయపడుతుండంటే, ఇప్పుడు రేవంత్ అన్న ఏ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టినా, నిన్న కూడా ఒక నియోజకవర్గంలో సభ పెట్టిండు, మొన్న ఒక నియోజకవర్గంలో మీటింగ్ పెట్టిండు, ఇవాళ కామారెడ్డిలో సభ పెడుతున్నాడు. ఏ సభ అయినా, ఏ మీటింగ్ అయినా, ఏ ప్రెస్ మీట్ అయినా, ఏ చిట్చాట్ అయినా రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట ఏంది? ఆరు గ్యారెంటీలు చేస్తున్నాం, కొన్ని అయిపోయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు పూర్తవుతున్నాయి, భూకంపం బద్దలు కొట్టేసినాం, రైతులకు రైతు బంధు వచ్చింది, పెన్షన్ వచ్చింది, నిరుద్యోగ భృతి వచ్చింది, ఉద్యోగాలు ఇస్తున్నాం, ఎనభై వేల ఉద్యోగాలు ఇప్పుడు భర్తీ చేస్తున్నామని చెప్తున్నాడు. మరి ఇవన్నీ చేస్తున్నటువంటి రేవంత్ అన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఎందుకు భయపడుతున్నాడు? ఇంత భయపడాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది? మరి ఈ సెప్టెంబర్లో ఎన్నికలు పెట్టొచ్చు కదా, ఎందుకు భయపడుతున్నారు? మాకు ఇంకా టైం కావాలని చెప్పి కోర్టుకు ఎందుకు పోతుర్రు? కోర్టులో పిటిషన్లు ఎందుకు వేస్తుర్రు? టైం బాండింగ్ అని చెప్పి మీరు మళ్ళీ పిటిషన్ ఎందుకు దాఖలు చేస్తుర్రు? మాకు టైం కావాలని ఎందుకు మీ కోర్టులను అప్రోచ్ అవుతుర్రు? భయం. ఎందుకు భయం తెలుసా? ఇన్ని రోజులు ఎట్లనో ఎలక్షన్ పెడదాం ఏం కాదని చెప్పి అనుకున్నారు. ఆల్రెడీ ఈసీకి లేఖ కూడా రాసిరట మేము రెడీ ఉన్నామని చెప్పి. కానీ ఇప్పుడు రెడీ లేరు. ఎందుకు రెడీ లేరంటే యూరియా బత్తాల పంచాయతీ ఎక్కువైపోయింది. ఇప్పుడు యూరియా బత్తాలకు సంబంధించిన కొరత అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. రేవంత్ అన్న వాస్తవానికి మేనేజ్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసిండు. ఇప్పుడు ఈ నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇద్దామనేటటువంటి ఆలోచనతో ఇక్కడ అప్పు తెచ్చి, ఆ అప్పుతోటి ఇప్పుడు మ్యాక్సిమం కోటి మంది మహిళలు ఉన్నారనుకో, ఈ కోటి మంది మహిళలలో ఒక రెండు లక్షల మందికో మూడు లక్షల మందికో ఫస్ట్ ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి పథకం స్టార్ట్ చేసి మహిళల అకౌంట్లో పైసలు పడతాయి, Congress కు ఓట్లేసి గెలిపించిన తర్వాత అందరి అకౌంట్లో వస్తాయని నమ్మించే ప్రయత్నం చేయడానికి రెడీగా ఉంటుండే. కానీ ఇప్పుడు వర్కౌట్ అయ్యేటట్టు లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినా కూడా రైతులు ఓట్లేనికి రెడీ లేరు. ఎందుకు రైతులు ఓట్లేనికి రెడీ లేరంటే యూరియా బస్తాల పంచాయతీ. యూరియా బత్తాలు వీళ్ళు ఇచ్చేటట్టు లేరు, కేంద్రం నుండి యూరియా బత్తాలు తెప్పించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రైతులు ఓట్లేసే పరిస్థితి లేదు. రైతులు రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేస్తుర్రు, రైతులు రోడ్ల మీదకి వస్తుర్రు, రైతులు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోతుర్రు, రైతులు ఎంఆర్ఓ ఆఫీస్ పోతుర్రు, ప్రభుత్వ కార్యాలయాలకు పోయి రైతులు ధర్నా చేసే పరిస్థితి, నిరసన వ్యక్తం చేసే పరిస్థితి.
అయినా సరే Congress ప్రభుత్వం ఏం చెప్తున్నారు తెలుసా? ఒరిజినల్ రైతులు యూరియా బత్తాలు కొనుక్కొని వెళ్ళిపోతుర్రు, రాజకీయ నాయకులే ధర్నాలు చేస్తుర్రు, రాజకీయ నాయకులే రోడ్లు ఎక్కుతుర్రు. తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్న మాట. Revanth Reddy ఏమో యూరియా బత్తాలు మస్తుగా ఉన్నాయి, కావాలనే కొంతమంది కుట్ర చేసి అయిపోయినాయి అయిపోయినాయి అని ప్రచారం చేస్తుర్రు, రైతులు భయపడి అయిపోతాయేమో అని చెప్పి రోడ్లు ఎక్కుతుర్రు, Revanth Reddy చెప్తున్న మాట. మరి గన్ని యూరియా బత్తాలు ఉన్నప్పుడు పది ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా ఒకటే యూరియా బత్త ఎందుకు ఇస్తుర్రు? పది ఎకరాలు ఉన్నటువంటి రైతుకు పది ఎకరాలు ఉన్న రైతుకు ఒకటే యూరియా బత్త ఇస్తే ఒక్కొక్క ఇత్తు చల్లుకుంటూ పోతాడా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చల్లుకుంటూ పోతాడా ఆయన? మరి తెలియదా? ఒక ఇత్తు తీసి ఇట్లా, ఒక ఇది తీసి ఇట్లా చల్లుకుంటూ పోతాడా? పది ఎకరాలకు ఎన్ని యూరియా బత్తాలు పడతాయి? రేవంత్ అని ఇంకా వ్యవసాయ కుటుంబం మాది, మా అయ్య వ్యవసాయం చేసేది, మేమందరం వ్యవసాయం చేసేది అన్నాడు. మరి వ్యవసాయం చేసే కుటుంబం అయితే గిట్నే ఉంటుందా? రైతులు రోడ్ల మీద కూర్చుంటుంటే రైతులను పట్టించుకోకుండా ఉంటారా? కామారెడ్డిలో వర్షం పడి కామారెడ్డి అతలాకుతలం అయితే రేవంత్ అన్న ఎయిర్ చాపర్లో తిరిగిండు, హెలికాప్టర్లో. ఈ రోజు వర్షాలు తగ్గినాక ఎండగొట్టినాక వాళ్ళు సెట్ చేసుకున్నాక ఈ రోజు పోయిండు సారు. పోయి ఆయన అడిగే ప్రశ్న ఏం తెలుసా? ఎంతమంది పిల్లలు, వర్షం ఎప్పుడు పడ్డది, ఎంతవరకు పంట నష్టపోయిర్రు, మీరు ఎంత ఎంత ఇబ్బంది పడ్డారు, ఏం జరిగింది, ఇప్పుడు ఎట్లా చేద్దాం, ఎట్లా చేస్తే అవుతుంది? రేవంత్ అన్న ఐదారు ప్రశ్నలు అడిగి కారు ఎక్కి బుర్రుమని పోయిండు. మరి కామారెడ్డి రైతుల దగ్గర పోయి అసలు ఏంది పరిస్థితి, ఏం కథ, ఇవన్నీ చూడడు. రోడ్డు దిగాలే, జనాలకు పోవాలి, ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళతో మాట్లాడతారు, ఎట్లా మాట్లాడాలో ఫస్ట్ ప్రిపేర్ అయ్యి చెప్తారు, కెమెరాలో పడుతుంటే ఉరుకుడే. లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఎందుకు భయం? భయానికి గల కారణం ఏంది? మీకు ఇంకో విషయం తెలుసా? ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో పెట్టాలన్నా పెట్టొద్దా అని ఒపీనియన్ తీసుకుంది కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళతో. ఇంటెలిజెన్స్ వాళ్ళతో Revanth Reddy ఒక సర్వే చేయించిందట. అసలు గ్రామంలో పరిస్థితి ఏంది, ఏం జరుగుతుంది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే మనం గట్టెక్కేటటువంటి పరిస్థితి ఉందా లేదా అని చెప్పి Revanth Reddy దీపిస్తే దాదాపు ఇప్పుడు ఎలక్షన్ పెడితే డెబ్బై శాతం మన కొంప మునుగుతుంది. జనాలు ఆగ్రహంతో కోపంతో మండిపడుతుర్రు, నిప్పులే కైతురు జనం. వద్దు అన్నారట. పాపం అన్న వద్దన్నట్టే సైలెన్స్ ఉన్నాడు. ఇప్పుడు కోర్టు పోయేటటువంటి కార్యక్రమం చేయబోతుండు. వద్దు మాకు, వాయమ్మో మాతోని కాదు, మాకు రైతులు ఓట్లు వేయరు. రేవంత్ నాకు అర్థమైపోయింది. ఇప్పుడు ఏమన్నా అంటే యూరియా బత్తాల గురించి ఏం చెప్తున్నారు తెలుసా? కేంద్రం కేంద్రం నుండి రావాలి, కేంద్రం నుండి కావాలి. మరి కేంద్రం పైన ప్రెషర్ పెట్టాలి కదా, కేంద్రం పైన ప్రెషర్ పెట్టాలి, కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి పోవాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో డిస్కస్ చేయాలి, బండి సంజయ్తో మాట్లాడాలి, కిషన్ రెడ్డితో మాట్లాడాలి, కేంద్ర మంత్రులు వాళ్ళు వాళ్ళ దగ్గర పోయి ప్రెషర్ పెట్టాలి. ఇవన్నీ జరగాలి. ఇవన్నీ జరుగుతలేవు ఎందుకు? ఎలక్షన్ అంటే భయం అవుతుంది వీళ్ళకు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నారు. ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో పరిస్థితి ఏంది, గ్రామంలో ఉన్నటువంటి జనం ఎమ్మెల్యేలను తిడుతుర్రా పొగుడుతుర్రా, Congress పైన ఒపీనియన్ ఏంది, ఏం కథ అని అంటే దాదాపు వంద శాతంలో సుమారు ఒక ఎనభై నుండి సుమారు ఒక అరవై శాతం యూరియా బత్తాలకు సంబంధించినటువంటి కొరత వల్లనే Congress పైన వ్యతిరేకత ఉంది. ఇప్పుడు ఏమంటారంటే తెలుసా కొంతమంది రైతులు, అప్పుడు kcr ఉన్నప్పుడు కూడా కొంత కొరత ఉంటుండే కానీ ఇంత ఘోరంగా లేదు, మరి రోడ్డు ఎక్కే అంత లేదు.
ఏదో ఒకటి అడపాదడప kcr అప్పటికప్పుడే సదిరేటోడు. Revanth Reddy గాలి కిడిచి పెట్టిండు రైతులను. రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు. రైతులను అసలు వాళ్ళు ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, యూరియా బత్తాలకు సంబంధించిన కొరత ఏంది అని మాట్లాడేటోడు లేడు. యూరియా బత్తాల కొరత ఉంది వాస్తవమే అంటారు Congress ప్రభుత్వం. గింత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ Revanth Reddy మస్తు ప్లానింగ్ చేసిండు, మామూలు ప్లానింగ్ కాదు. ఆయన ఏం ప్లాన్ చేసిండు తెలుసా? రెండు వేల ఐదు వందల రూపాయలు కొంతమంది అకౌంట్లో వేద్దాం అనుకుంటా, ఆయన ప్లానింగ్లో చెప్తా. తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షను, ఇవి స్టార్ట్ కానీ అంటున్నా. నాలుగు వేల రూపాయల పెన్షను, తర్వాత నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి, ఆ తర్వాత తులం బంగారం అంటే ఏ ఎట్లయినా, తర్వాత ఐదు వందల రూపాయలకు సంబంధించిన గ్యాస్ సిలిండరు, తర్వాత రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి కరెంటు, ఆ తర్వాత ఇంకేమున్నాయి పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి పైసలు. ఫస్ట్ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పిన పైసలు ఒకటి, తర్వాత పెన్షను, తర్వాత నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, తర్వాత ఐదు వందల రూపాయల గ్యాసు, కరెంటు రెండు వందల యూనిట్లు, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు. దీనిలో గ్యాస్ సిలిండరు రెండు వందల యూనిట్ల కరెంట్ తీసేయరు. ఇక్కడ ఏం చేస్తాడన్నా అంటే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు రెండు లక్షల మంది మహిళల అకౌంట్లో వేసి అప్పుడు ఏం ప్రచారం చేస్తారట అంటే, గింతమందికి వేసినాము, గింతమందికి పథకం స్టార్ట్ చేసినాం, ఈ పథకం మొత్తం కంప్లీట్ కావాలి, మీ అందరికీ డబ్బులు రావాలంటే మీ అకౌంట్లో ప్రతి నెల రెండు వేల ఐదు వందలు పడాలంటే Congress కోటేస్తేనే అవుతుంది అని చెప్పి ఇటు మహిళలకు చెప్పి మహిళల ఓట్లు దండుకునే కార్యక్రమం. మహిళలకు చెప్పి ఇప్పుడు మహిళలు కూడా ఏమనుకుంటారు, అరే మేము Congress కోటేస్తే మాకు రెండు వేల ఐదు వందలు ప్రతి నెల వస్తాయట, ఏ చూద్దాంలే అని చెప్పి మళ్ళీ Congress కి వేస్తారు నమ్మి. వేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు రెండు వేల ఐదు వందలు వేస్తారు అనుకుంటారా? కాని పని. పదిహేను వేల రూపాయలు రైతు బంధు అని చెప్పి జనాలను మోసం చేసింది Congress. పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు. ఆ పన్నెండు వేల రూపాయలు కూడా ఎండాకాలం పంటకి ఇయ్యలే, వానాకాలం పంటకి ఇచ్చారు, చేతులు దులుపుకుర్రు. అది కూడా అందరికీ రాలే మళ్ళీ రైతు బంధు. రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అని చెప్పి కొంతమంది చేసి కొంతమందికి చేయలే. రెండు లక్షల పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టండి, రెండు లక్షలు చేస్తా అని చెప్పి చేయలే. తులం బంగారం ఇప్పటిదాకా లేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇప్పటిదాకా లేదు. ఈ పెన్షన్ కూడా, ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ వీళ్ళు కూడా సేమ్ ఒక లక్ష నుండి రెండు లక్షల మంది అకౌంట్లో వేద్దాము, వేసి పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు వేసినాం, నాలుగు వేల పెన్షన్ కూడా వేసినాం. ఈ పథకం కంటిన్యూ కావాలంటే వృద్ధుల అకౌంట్లో నాలుగు వేల రూపాయలు ఇట్లే ప్రతి నెల రావాలంటే Congress కోటేయర్రి. Congress కోటేస్తే మీకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు వస్తాయి. గిట్లా ప్రచారం చేస్తుర్రు. జనాలను ఒక బ్లాక్మెయిల్ చేసే తరహాలో Congress వ్యవహారం ఉంది. అన్ని పథకాలు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు నాకు తెలిసి మ్యాక్సిమం. అందుకే టైం అడుగుతుర్రేమో, అందుకే టైం బాండింగ్ అడుగుతుర్రు. ఇప్పుడు ఈ యూరియా బత్తాలకు సంబంధించినటువంటి ఏదైతే పంచాయతీ పోవాలంటే, యూరియా బత్తాల పైన ఉన్నటువంటి వ్యతిరేకత పోవాలంటే ఇప్పుడు ఏం చేస్తారు, చిన్నగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రెండు లక్షల మందికి ఇస్తారు. అర్హులు అనర్హులు ఏం లేదు, ఇక మహిళల అకౌంట్లో వేస్తారు, ఒక రెండు లక్షల మంది అకౌంట్లో వేస్తారు. వేసి తర్వాత ఈ నాలుగు వేల రూపాయల పెన్షను వేస్తారు. దీంట్లో ఇంకో లాజిక్ ఏందనుకుంటారు, ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎవరికైతే వస్తాయో ఆ వాళ్ళకి పెన్షన్ రాదు, పెన్షన్ వచ్చేటోళ్ళకు రెండు వేల ఐదు వందలు రావు.
ఇట్లా ఒక లాజిక్ చేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. తర్వాత నిరుద్యోగ భృతి కూడా నిరుద్యోగుల అకౌంట్లో ఒక యాభై వేల మంది అకౌంట్లో వేస్తారేమో నాకు తెలిసి, యాభై వేలు ఇరవై వేల మంది అకౌంట్లో వేస్తారు. నిరుద్యోగులకు కూడా నమ్మించే ప్రయత్నం చేస్తారు. మీకు ఇదే నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇట్లా రావాలంటే Congress కోటేయాలి, మన సర్పంచ్కి వేయాలి, మన ఎంపీటీసీకి వేయాలి, మన జెడ్పీటీసీకి వేయాలి. అట్లా నమ్మించి Congress వాళ్ళను ఎక్కువ ఓట్లు వేయించుకొని రేపటి రోజు మరి ఇవి చేస్తారో షేరో తెలియదు, కానీ స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేసి పెడుతురు. ఇట్లా స్టార్ట్ చేసి ఉంచుతారు బండి, స్టార్ట్ చేసి అంత అయిపోయినాక డీజిల్ అయిపోయింది అంటారు కథం. ఆ కథ ఉంటుంది అన్నట్టు రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. ఈ తరహాలో రేవంత్ అన్న ముందుకు పోతున్నాడు. పన్నెండు వేల రూపాయలు రైతులకు రైతు భరోసా ఇస్తా అన్నాడు కదా, అదే కౌలు రైతులకు. నాకు తెలిసి కౌలు రైతులకు కూడా పదివేల మందికి ఇస్తాడేమో నాకు తెలిసి. పదివేల మందికి ఇచ్చి స్టార్ట్ చేసి ఇక మీకు ఈ పథకాలన్నీ కంటిన్యూ కావాలంటే, ఇవన్నీ మీ అకౌంట్లో రావాలంటే Congress కోటేసి గెలిపియాలి. Congress కోటేసుడు తోటే, Congress కి ఎక్కువ సీట్లు వచ్చుడు తోటే, Congress అది మళ్ళా అదే Congress కి ఎక్కువ సీట్లు వచ్చి Congress వాళ్ళు ఎక్కువ గెలుచుడు తోటే మీకే వస్తాయి. మళ్ళీ దీంట్లో కొంతమంది గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు Congress లీడర్లు చెప్తురట, కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే Congress లీడర్లు ఊళ్ళే చెప్తురట, సార్ ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ఇత్తుండు, మీరు రెండు వేల ఐదు వందలు రావాలంటే మీరు Congress కి వేయర్రి మహిళలు. మళ్ళీ ఇప్పుడు ఒకవేళ మన ఊళ్ళే ఇప్పుడు ఊర్లో ఉన్నటువంటి జనం Congress పార్టీ సపోర్ట్ చేసేటటువంటి సర్పంచ్ ఉంటాడు కదా, Congress పార్టీకి సంబంధించిన సపోర్ట్ చేసి అంటే Congress పార్టీ ఎమ్మెల్యే సపోర్ట్ చేసేటటువంటి సర్పంచ్ ఉంటాడు కదా, ఆ సర్పంచ్ Congress కి సంబంధించినటువంటి వ్యక్తి. వాస్తవానికి పార్టీలకు సంబంధం ఉండదు, సర్పంచ్లకు సంబంధించిన వ్యవహారంలో గుర్తులే ఉంటాయి, కానీ పార్టీ సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు. అట్లా పార్టీ సపోర్ట్ చేసేటటువంటి సర్పంచ్ గనక మహిళలు ఓట్లేసి గెలిపిస్తే, ఆ సర్పంచ్ గెలితే, పార్టీ సపోర్ట్ చేసే సర్పంచ్ గెలితే రెండు వేల ఐదు వందలు అట్ట, నాలుగు వేల రూపాయల పెన్షన్ అట, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అట, మీ పిల్లలకు నిరుద్యోగ భృతి వద్దా, పైసలు వద్దా, తర్వాత కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, ఇవన్నీ చెప్తుర్రు. ఒకవేళ ఇక్కడ Congress సపోర్ట్ చేసే సర్పంచ్ గెలవకపోతే ఇవన్నీ రావట, ఇవన్నీ రావేమో అనే బాధతో ఓటేస్తారు. ఇప్పుడు మనోళ్ళు ఊళ్ళో ఉన్న జనం ఏమనుకుంటారు, అరే మనోడు గెలు పుసుక్కున ఆయన గెలవకపోతే మొత్తం అన్ని బంద్ చేస్తారేమో అనుకుంటారు, భయంతో వేస్తారు ఓటు. అట్లా భయపెట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది ఊళ్ళే, అసలు కథ మీకు తెలుస్తలేదు. తర్వాత ఇక Revanth Reddy మాస్టర్ ప్లాన్ అంత ఇదే ఇదే ఇది ఇట్లా చేద్దాం, ఇదే ఇదే ఏదో ఉపాయం కడదామనే ఆలోచనలో ఉన్నాడు. కానీ ఎన్ని ఉపాయాలు కట్టినా రేవంత్ అనే తోట అయితలేదు. యూరియా బత్తాల పైన ఉన్నారు మొత్తం. ఇప్పుడు యూరియా బత్తాలు వాస్తవానికి పంట పచ్చగా ఉన్నప్పుడే వేసుకుంటారు వాళ్ళు. తర్వాత చెట్లు ఎదుగుదల రాకపోయినా, చెట్లకు దోమ పట్టినా, లేకపోతే చెట్లు ఎండిపోతున్నా కూడా యూరియా వేస్తే కొంచెం బలమవుతుంది చెట్టుకు, చెట్టుకు ఒక బూస్ట్ యూరియా. ఇప్పుడు ఆ యూరియా లేకపోతే ఏం పండిస్తారు వాళ్ళు? ఒక పూట అన్నం తినకపోతే గ్యాస్ ఫామ్ అవుతుంది మనకు. చెట్లకు కూడా బలం కావాలి, బలం కావాలంటే యూరియా కావాల్సిందే. యూరియాలో డిఏపి అని ఉంటుంది, యూరియా అని ఉంటుంది, ఆ పొటాషియం అని ఉంటుంది, మస్తుకుంటే యూరియాలో. మా అయ్య కూడా రైతే కదా, నేను రైతు కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తినే. నేను కూడా మస్తు పంపు కొడతా, యూరియా చల్లుతా, సట్టు కొడతా, ఆ తర్వాత ట్రాక్టర్తో దున్నుతా, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఎన్ని ప్లాన్ చేసినా ఇంటెలిజెన్స్ వాళ్ళతో Revanth Reddy సర్వే తీపిస్తే ఆ సర్వేలో వచ్చిందట ఇప్పుడు వద్దు, ఇప్పట్లో వద్దు.
ఎలక్షన్ అంటే రేవంత్ అన్నకు భయం అయిపోయింది, భయంతో ఉన్నాడు అన్న, టెన్షన్ అవుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. తర్వాత రేవంత్ అన్నకి ఇంకో బాధ ఏం తెలుసా, పుసుక్కున kcr వైపు జనాలు పోతారేమో. ఇప్పుడు ఎందుకంటే జనాలు అనుకుంటారు kcr మాకు టెన్షన్గా పింఛన్లు ఇచ్చేది, kcr మాకు టెన్షన్గా రైతు బంధు ఇచ్చేది, kcr మాకు పథకాలు అప్పటిదప్పుడే టైం వచ్చిందంటే మా అకౌంట్లో పడేది, Revanth Reddy వచ్చినాక లేట్ అవుతుంది, ఒకసారి వస్తే ఒకసారి వత్తలేదు, మమ్మల్ని పట్టించుకుంటలేరు, పని చేస్తలేరు, కేసీఆరే నయమేమో, కేసీఆరే మంచోడు అనేటటువంటి ఆలోచనలో జనాలు వచ్చిర్రు. కాబట్టి రేవంత్ అన్న సర్పంచ్ ఎన్నికలు అంటే భయం భయం అవుతుంది. యూరియా పెద్ద టెన్షన్ అయిపోయింది యూరియాతోటి. అసలు ఎట్నో అట్లా పెడదాం అనుకున్నాడు, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు, యూరియా వల్ల ఆగిపోతుండు. ఈ యూరియాని పక్కదారి పట్టియడానికి రెండు వేల ఐదు వందలు ఇప్పుడు నేను చెప్పినటువంటి స్టోరీ అల్లే కార్యక్రమం చేస్తున్నాడు. ఇవన్నీ కావాలంటే మాకు ఓటేయాలి. ఇప్పుడు ఇది ప్లాన్, రేవంత్ అన్న ప్లాన్. కానీ ఈ ప్లాన్ తోటి రేవంత్ అన్న బోల్తా పడతాడనే ఒక చర్చ కూడా ఉంది. జనాలు కూడా తెలివికల్లో అయిపోయారు కదా, జనాలు కూడా కమర్షియల్ అయిపోయారు, నిజంగానే పబ్లిక్ కూడా కమర్షియల్ అయిపోయారు. మీరు చెప్పింది మేము వినమంటారు జనం. రెండు వేల ఐదు వందలు ఇస్తావా ఈ నీకేయా, ఐదు వేలు ఇస్తావా మా పైసలే ఈ నీకేయా, ఓటు పదివేలు ఇస్తావా ఈ మా పైసలే ఏయా, ఇవనికి ఇవనికి అనో వానికి వేసుకుంటాం, మీ దగ్గర గన్ని పైసలు ఉంటే తెచ్చి ఈర్రి తీసుకుంటాం, కానీ వేయం మీకు ఓట్లు. జనాలకు తెలిసి ఎవరికి ఓటేయాలనో. ఒకానొక టైంలో ఒక సర్పంచ్ ఒక వ్యక్తికి ఒక రెండు వేలు ఇస్తే అబ్బా పాపం ఆయన రెండు వేలు ఇచ్చిండు, నియతను ఉండాలి కదా మనకు అనుకునేది. ఇప్పుడు లేదు, మంచోడు ఎవరైతే వాళ్ళకే ఎత్తాం. షెడ్డోడు వచ్చి పదివేలు ఇచ్చినా వేయం, మంచోడు ఇచ్చి మంచోడు వచ్చి దండం పెట్టిపోయినా వేస్తాం. అట్లున్నారు ఇప్పుడు జనం. చెడ్డోని కోటేయం, చెడ్డోడు వెయ్యి రూపాయలు కాదు పదివేలు ఇచ్చినా తీసుకుంటాం, మంచోని కోటేస్తాం అట్టేటట్టున్నారు ఇప్పుడు జనం. కాబట్టి రేవంత్ అన్నకు అంత టెక్నికల్ గ్రౌండ్స్ తెప్పించుకున్నాడట. ఇదొక చర్చ అవుతుంది. సర్పంచ్ ఎలక్షన్స్ అంటే భయపడుతున్నాడు అన్న, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందో. మ్యాక్సిమం Revanth Reddy ఈ సెప్టెంబర్లో ఎన్నికలు నిర్వహించకపోవచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. సర్పంచ్ కంటే ముందు ఎంపీటీసీ జెడ్పీటీసీ పెట్టే ఆలోచనలో ఉన్నాడు, రెండిట్లో ఏదో ఒకటి. ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల కంటే ముందు సర్పంచ్ పెట్టినాడు, సర్పంచ్ ఎన్నికల ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళపైన ఎక్కువ పడుతుంది. ఏం చేస్తారో అది కూడా చెప్తా, ఇదే వీడియోలో కంటిన్యూ చేస్తా. ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, తర్వాత సర్పంచ్, కొంచెం లాగ్ అయినా ఏమనుకోకుర్రి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీలో Congress కు సీట్లు వచ్చినట్టు ఇక్కడ టికెట్ ఉంటుంది, అంటే పార్టీ టికెట్ ఇవ్వాలి, దీంట్లో బీఫామ్లు టికెట్లు కథ ఉంటుంది ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన వ్యవహారంలో. తర్వాత ఈ సర్పంచ్లో అంటే పార్టీకి సంబంధించినటువంటి గుర్తులు ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే Congress పార్టీ, తర్వాత BRS పార్టీ, తర్వాత Bjp పార్టీ, ఈ మూడు ఉన్నాయి అనుకో. దీంట్లో ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో కనుక BRS పార్టీకి ఒక సెవెంటీ పర్సెంట్ ఓట్ షేరింగ్ వచ్చి BRS పార్టీ దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ గెలిచిందనుకో, సర్పంచ్ ఎలక్షన్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది. ఎట్లా? చాలామంది జనం ఏమనుకుంటారు, అరే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో మొత్తం బీఆర్ఎస్కే ఓట్లేసిరట, మనం కూడా బీఆర్ఎస్కే వేద్దామని చెప్పి సర్పంచ్ ఎన్నికలలో కూడా జనం BRS సపోర్ట్ చేసేటటువంటి సర్పంచ్కి వేయవచ్చు. అంటే Congress పార్టీ సపోర్ట్ చేసే వ్యక్తి కాకుండా BRS సపోర్ట్ చేసే వ్యక్తికి వేయవచ్చు. తర్వాత ఇక్కడ కనుక Congress కు సెవెంటీ పర్సెంట్ వచ్చిందనుకో, ఓట్ షేరింగ్ వచ్చి సెవెంటీ పర్సెంట్ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు Congress గెలిచారు అనుకో, ఇక్కడ జనం అరే మళ్ళీ Congress వాడే గెలిచిందట, అక్కడే Congress గెలిచినప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి ఇబ్బంది అవుతుంది, మనకు పథకాలు రావాలంటే ఇక మనకు ఏదో నిధులు రావాలంటే Congress కే వేద్దాం అనే ఆలోచనతో ఇక్కడ Congress వేసే కార్యక్రమం చేయొచ్చు. రేవంత్ అన్న ఇక్కడే కనుక ఫస్ట్ సర్పంచ్ పెట్టిండు అనుకో, ఇక్కడ అతలాకుతలం అయింది అనుకో, ఇక్కడ అతలాకుతలం అవుతుంది. ఇక్కడ మొత్తం BRS కో సెవెంటీ పర్సెంట్ ఫేవర్ వచ్చి Congress కో థర్టీ వచ్చింది అనుకో, రేవంత్ అన్న ఇక్కడ బోల్తా పడతాడు. కాబట్టి ఫస్ట్ ఇదే పెడదామనే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్న చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. కానీ రేవంత్ అన్న ఏదో జిమ్మిక్ చేస్తున్నాడు, జిమ్మిక్ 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 చేస్తున్నాడు. ఈ జిమ్మిక్ ఎక్కడి దాకా పోతుందో చూద్దాం.